అసలు సొసైటీలో Hijrah అంటే ఎవరు?
Hijrah అనేది ఒక సంస్కృతి. యాక్చువల్గా ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళు సెక్స్ చేయరు, వాళ్ళు ఎప్పుడు కూడా.
What is the between transgender and hijra?
హిజ్రాలు కూడా ట్రాన్స్ ఉమెనే. ముఖ్యంగా ట్రాన్స్ ఉమెన్, ట్రాన్స్ మెన్ అనుకున్నప్పుడు హిజ్రాలు అందరూ.
సో ఇప్పుడంటే సర్జరీస్ చేసుకుంటున్నారు హిజ్రాలు. సో అప్పుడు ఏం చేస్తుండే మరి?
సర్జరీ చేసేది అనాదిగా ఉంది, అది వేరే పద్ధతుల ద్వారా అవ్వచ్చు, ఇప్పుడు డాక్టర్ ద్వారా అయితే ఉండొచ్చు. మా శరీరాలు పవిత్రంగా ఉండాలంటే సెక్స్ను కలిగించే ఆర్గన్స్.
ఈ జనరేషన్లో హార్మోనల్ ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు కదా.
సర్జరీ తర్వాత కూడా కంటిన్యూ చేయాలి హార్మోన్స్, ఎందుకంటే
సర్జరీ చేసుకొని హార్మోనల్ ట్రీట్మెంట్ తీసుకొని మీ పవిత్రత మీరే కోల్పోయారు అనుకోవచ్చా?
హిజ్రాలు పవిత్రత కోల్పోయారు అనేది చాలా హాస్యాస్పద విషయం. ఎందుకంటే ఈ రోజుకి హిజ్రాలకు నమ్మి పిలిచి దుకాణాలు ఓపెన్ అయినా, పిల్లలు పుట్టినా, పెళ్ళిళ్ళైనా కానీ కేవలం దీవెనల కోసం కొన్ని లక్షల రూపాయలు అవతల వాళ్ళ దాతలు ఇస్తున్నారు అంటే కేవలం ఆ బేస్ ఏదైతే ఉందో పవిత్రత అని, ఆ బేస్ ఇంకా ఉంది, అది ఇంకా కదలలేదు యాక్చువల్గా.
ఎందుకు సెక్స్ వర్క్స్కి వెళ్తున్నారు, దానివల్ల సమాజంలో మనకు ఒక చెడ్డ పేరు వస్తుంది, so don't go for that sex work అని చెప్పి ఎందుకు వాళ్ళకి మీరు మోటివేట్ చేయట్లేరు?
నేను చెప్పడానికి ఈజీగా ఉంటుంది, బట్ వాళ్ళకి వేరే పని ఇచ్చేవాళ్ళు ఎవరు యాక్చువల్గా? ఆ పని ఇవ్వనంత కాలం వీళ్ళు ఈ పనే చేస్తారు కదా. పని లేని సమాజంలో దొరికిన రెండే రెండు పనులు భిక్షాటన, సెక్స్ వర్క్.
ఒక ఉమెన్కు మెన్కి 30,000 20,000 వచ్చినా సరిపోతుంది.
అవును.
అటువంటిది ట్రాన్స్జెండర్ మీకు 30,000 నెలకు ఎందుకు సరిపోతుంది?
ఎందుకంటే కామన్ వాళ్ళకి రేషన్ కార్డులు ఉంటాయి, కామన్ వాళ్ళకి కరెంటు బిల్లు రిబేట్ ఉంటుంది. సమాజంలో ఉన్న వివక్షత ఏదైతే ట్రాన్స్జెండర్ వాళ్ళ మీద ఉన్నదో ఆ వివక్షతని పైసల రూపంలో లెక్క పడితే వాళ్ళకు వచ్చే ఈ 30,000 కాదు, దీనికి 5 రెట్లు వచ్చినా తక్కువే.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best.
All the best.
TKL.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League. Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League.
Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi. Coming soon.
TKL.
Telugu Kabaddi League. Coming soon. TKL.
Telugu Kabaddi League. Coming soon. Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.